ఎలక్టోరల్ బాండ్స్ చెల్లవని వాటిని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు తీసుకొన్న నిర్ణయం శుభపరిణామమని జానో జాగో ముస్లింల అభివృద్ధి వేదిక సంఘం జాతీయ కార్యదర్శి సయ్యద్ మహబూబ్ బాషా పేర్కొన్నారు. సుప్రీంకోర్టు తీర్పును జానో జాగో సంఘం తరఫున స్వాగతిస్తున్నామని ఆయన వెల్లడించారు. పేరు, చిరునామా తెలియని వ్యక్తుల ద్వారా ఎలక్టోరల్ బాండ్స్ పేరుతో రాజకీయ పార్టీలకు విరాళాలు అందడం వల్ల రాజ్యాంగ వ్యవస్థలు ప్రమాదంలో పడే అవకాశముందని ఆయన తెలిపారు. ఈ ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా దేశంలో ఎక్కువ నిధులు ఆర్జించిన పార్టీల్లో బీజేపీ అగ్రస్థానంలో ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నిధులతో రాజ్యాంగ వ్యవస్థలను నాశనం చేసే అవకాశముంటుందన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రజాస్వామ్య వ్యవస్థకు పునర్జీవం వేసినట్లయిందన్నారు. ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా వివిధ పార్టీలకు నిధులిచ్చే బడా వ్యాపారులు ఆ తరువాత ఆయా పార్టీల ప్రభుత్వాలు ఏర్పడ్డాక తమ స్వార్థ ప్రయోజనాలు నెరవేరేలా లబ్ధి పొందే అవకాశముందన్నారు. బడా వ్యాపారుల ఇలాంటి చర్యల వల్లే నేడు నిత్యవసర ధరలు ఆకాశనంటి సామాన్యుడి బతికే పరిస్థితులు కనుమరుగవుతున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ దేశంలోని ప్రజలు వచ్చే ఎన్నికల్లో సున్నిత అంశాలకు ప్రభావితం కాకుండా దేశ ప్రగతి, అభివృద్ధి, ఉపాధి కల్పన, మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేసే పార్టీలకు వేయాలని కోరారు. ఓటర్లు తమ ఓటును ఆలోచించి వివేచనతో వేయాలని ఆయన కోరారు.
నమస్కారం, సలాం అలైకుం. ఈరోజు రావడం ముఖ్య ఉద్దేశం అంటే సుప్రీంకోర్టు ఎలక్ట్రల్ బాండ్లను రద్దు చేయడం ఇది ఒక శుభపరిణామం. ఎందుకంటే దేశ రాజకీయ వ్యవస్థను అతలాకుతలం చేస్తున్నాయి ఈ ఎలక్ట్రికల్ బాండ్స్. ఇచ్చిన వ్యక్తి పేరు ఉండదు, ఏమీ ఉండదు. వేల కోట్ల రూపాయలు ఒక పార్టీకి ముడుపు మాదిరి చెల్లిస్తున్నారు. వీటి వల్ల రాజ్యాంగానికి ముప్పు ఏర్పడే ప్రమాదం ఉంది. దీన్ని సుప్రీంకోర్టు ఖండించడం చాలా మంచి పరిణామం. ఒక దేశవ్యాప్తంగా ఒక బీజేపీకే ఏడు వందల పంతొమ్మిది కోట్లు వచ్చినాయి డబ్బులు. భారతీయ జనతా పార్టీకి ఏడు వందల పంతొమ్మిది కోట్లు ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా పార్టీ ఫండ్ వచ్చింది. ఇలా ఫండుతో రాజ్యాంగ వ్యవస్థలను మార్చే ఆలోచన ఉంది బీజేపీకి. కాబట్టి ప్రతి ఒక్కరు మనం అందరము వీటిని ఖండించాలి. అలాగే ప్రతి ఒక్క వ్యక్తి తన ఓటును, ఓటు హక్కును దేశ ప్రగతి కోసం, దేశ అభివృద్ధి కోసం ఆలోచించి వేయాలి. ఇలాంటి ఎలక్ట్రల్ బాండ్ల వల్ల దేశ వ్యవస్థ చిన్న భిన్నమయ్యే ప్రమాదం ఉంది కాబట్టి వీటిని సుప్రీంకోర్టు బహిష్కరించడం చాలా మంచి పరిణామం. జాను జాగో ముస్లిం వేదిక ద్వారా మేము మేము కూడా దీన్ని సంతోషిస్తున్నాము. ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇలాంటి ఫండింగ్ ద్వారా ఒక పార్టీకి ఏ వ్యక్తి ఎంత డబ్బు ఇచ్చాడో అతని పేరు తెలియకుండా వారి యొక్క అవసరాల కోసం ప్రభుత్వ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ యొక్క వ్యక్తులకు అనేక లాభాలు చేకూరుతాయి. ఇలాంటి ఎలక్ట్రికల్ రోడ్ ఫండ్ ద్వారా రాబోయే రోజుల్లో ప్రమాదం నుంచి కాపాడడం చాలా మంచి పరిణామని జానో జాగో ముస్లిం ద్వారా మేము కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
అంశాలతో పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.